భరించలేని సమస్యలతో బాధపడేవారు రహస్యంగా రేపు ఆదివారం తిథి రోజున చక్కగా ఒక కొబ్బరికాయతో ఇలా చేస్తే చాలండి, మీ సమస్య మొత్తం వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. సమస్యల నుంచి మీరు చాలా ఈజీగా బయటికి రాగలుగుతారని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే కనుక చక్కగా కొబ్బరికాయతో ఈ పరిహారం అనేది ఆచరించండి. కొబ్బరికాయ గురించి మనందరికీ తెలిసిందే కదా. కొబ్బరికాయ ఏంటంటే మనము అనేక రకాల పరిహారాల పరంగా ఉపయోగిస్తాము. అలానే కాకుండా దైవానికి అంటే కొబ్బరికాయ దేవుడికి కొడుతూ ఉంటాం కదండి. కొబ్బరికాయ చాలా పవిత్రమైనది. అలానే కాకుండా కొబ్బరికాయ చాలా శక్తివంతమైనది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఏంటంటే కొబ్బరికాయ పరిహారం అనేది ఆచరించండి. దీన్ని కనుక ఒక విధి విధానంగా ఆచరిస్తే మీకు ఉండే ఎలాంటి సమస్య ఉన్నా సరేనండి, అది వెళ్ళిపోవడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందని మనకు పండితులు చెప్తున్నారన్నమాట. కాబట్టి ఏంటంటే కొబ్బరికాయ పరిహారాన్ని ఆదివారం తిథి రోజున ఆచరించాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆదివారం తిథి ఏంటంటే మన పెద్దవారు ఎప్పుడు చెబుతూ ఉంటారు, ఆదివారం అమావాస్య ఒకే తిథిగా పరిగణిస్తూ ఉంటారు. ఎందుకంటే అమావాస్య రోజు మనం చెడుని తీసేసుకుంటాము, మంచిని తెచ్చిపెట్టుకుంటాము, అనేక రకాల కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాము. అలానే కాకుండా ఆర్థికంగా కూడా మనకు ఆదివారం చాలా బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అంటే సమస్యల్ని తొలగించుకోవడానికి, దిష్టి దోషాల నుంచి మనం బయటపడటానికి, ఏదైనా చెడు ఉంటే దాన్ని తొలగించుకోవడానికి ఆదివారం మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆదివారం తిథి రోజున మీరు మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చేయండి. దీనికి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, కేవలం ఒక కొబ్బరికాయ ఉంటే సరిపోతుంది. కానీ పరిహారం చిన్నదే, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. మంచి శుభ ఫలితాన్ని మనం పొందుతామన్నమాట. మనకు ఏంటంటే ఏదైనా సమస్య, ఎప్పుడు ఏదో ఒక సమస్య, ఎప్పుడు ఏదో ఒక సమస్య మన జీవితంలో సమస్యలు అంటూ వస్తూనే ఉన్నాయనుకోండి, అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడటానికి, అలానే కాకుండా సమస్యలు రాకుండా ఉండటానికి కూడా ఈ కొబ్బరికాయ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఈ పరిహారం మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఆదివారం తిథి రోజున ఏంటంటే ఈ పరిహారాన్ని ఒక కొబ్బరికాయని తీసుకోండి. మహా అంటే ఒక 30 రూపాయలు పెడితే, 20 రూపాయలు పెడితే మన కొబ్బరికాయ వస్తుంది. మన ఇష్టాన్ని బట్టి మనం ఒక కొబ్బరికాయ తీసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇందులో రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు కూడా మీకు చాలా చక్కగా ఉపయోగపడతాయి, చాలా బాగా అంటే సిద్ధిస్తాయి, మంచి శుభ ఫలితాలను తెచ్చిపెడతాయి అన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుకనండి, పీచు తీయకూడదు. కొబ్బరికాయతో మనం పరిహారం చేస్తాం కదా, అలా చేసేటప్పుడు ఏంటంటే పీచుని అసలు తీయకూడదనమాట. పీచుని తీయకుండా కనుక మనం పరిహారము చేస్తే మంచి శుభ ఫలితం వస్తుంది. అలానే కాకుండా మనం చేసిన ఏదైతే అంటే పరిహారం ఉంటుందో అది ఖచ్చితంగా సిద్ధిస్తుందని శాస్త్రం చెబుతుందనమాట. ఇంట్లో అంటే ఇంటి పరంగా మీకు ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తుంది, ఎప్పుడు ఏదో ఒక బాధ కలుగుతుంది, ఏం చేయాలో అర్థం కాదు, ఏం చేస్తున్నామో కూడా తెలియక ఏంటంటే బాధపడిపోతూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటేనండి, మన ఇంటికి మంచివారు చెడువారు కూడా వస్తూ ఉంటారు. వాళ్ళ ద్వారా కూడా ఏంటంటే మన ఇంట్లో సమస్యలు క్రియేట్ అవుతూ ఉంటాయన్నమాట. ఎలా అంటే కనుక మన ఇంట్లో చాలా వరకు కూడా చెడు ఉన్నప్పుడు, నెగిటివ్ ఉన్నప్పుడు, నకారాత్మక శక్తులు ఉన్నప్పుడు అనేక రకాల సమస్యలు అనేవి రావటం అనేది మన కళ్ళతో మనం చూస్తూ ఉంటామన్నమాట. అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడటానికి కొబ్బరికాయ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఏం చేయాలంటే ఆదివారం తిథి రోజున చక్కగా అండి మనం కొబ్బరికాయను తీసుకుని ఇంటికి దిష్టి తీయాలి. ఎలా తీయాలంటే కనుక కొబ్బరికాయను ఇంట్లో మొత్తం అంటే తిప్పుకు రావాలండి. చేతిలో పట్టుకుని ఇల్లు మొత్తం తిప్పిన తర్వాత కొబ్బరికాయ మీద ఏంటంటే కర్పూరాన్ని పెట్టి వెలిగించుకుని ప్రధాన ద్వారం ఉంటుంది కదా, అంటే మన మెయిన్ డోరు, ఆ డోర్ దగ్గరికి వచ్చేసి చక్కగా మనం ఈ యొక్క పీచు మీద అంటే ఇక్కడ పిలకలాగా కనిపిస్తుంది కదా కొబ్బరికాయకు, అక్కడ దానిపైన ఏంటంటే కర్పూర బిళ్ళలు ఒక 2 లేదా 3 పెట్టుకొని చక్కగా వెలిగించి మనం ఇంటి అంటే తలుపులు తీసేసి చక్కగా దిష్టిలాగా తీసేసి ఆ కొబ్బరికాయని ఏంటంటే మన గుమ్మం దగ్గర పలగొట్టాలి, అంటే పగలగొడితే సరిపోతుందనమాట. అలా పగలగొట్టడం వల్ల ఏమవుతుందంటే మన ఇంట్లో ఏదైనా చెడు ఉంది కదా అది వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో సమస్యలు వస్తూనే ఉన్నాయి వస్తూనే ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కాదని మనం బాధపడుతూ ఉంటాం కదా, అలాంటి సమస్య నుంచి మ్యాక్సిమం మనం బయటపడగలుగుతాం, గుర్తుపెట్టుకోండి. కానీ ఆ కొబ్బరి చిప్పల్ని ఏంటంటే పడేసిన తర్వాత ఆ చిప్పల్ని దూరంగా పడేయండి. ఆ కొబ్బరి చిప్పల్ని మనం మళ్ళీ వాటిని వాడుకోకూడదు. ఎందుకంటే ఇంట్లో ఉండే దిష్టి దోషం అనేక రకాల సమస్యలు ఇబ్బందులను ఆ కొబ్బరికాయ తీసేసుకుంటుంది. ఎందుకంటే కొబ్బరికాయలో నీరు ఏంటంటే అమృతంతో సమానమైనవన్నమాట. కొబ్బరికాయ చూడటానికి తెలుపు రంగులో లోభాగం మొత్తం మనకు తెలుపు రంగులో ఉంటుంది కదా, అదేంటంటే చెడును మొత్తం తీసేసుకుంటుంది అనమాట. అలా చెడుని తీసేసుకున్న తర్వాత కొబ్బరికాయను మనం ఇంట్లో మొత్తం తిప్పుకొచ్చి ఆ కొబ్బరికాయను మన గుమ్మం దగ్గర కొడితే మన గుమ్మం నుంచి వెనక్కి తిరిగి ఏ చెడు అయితే ఉంటుందో, ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్య నుంచి మనం మ్యాక్సిమం బయటపడగలుగుతాము. సమస్యలు అనేవి ఎందుకు వస్తాయంటే కనుకనండి, ఎక్కువగా మనకు దరిద్రం ఉండడం వల్ల, చెడు ఉండడం వల్ల, ఎక్కువగా ఆర్థిక పరిస్థితి మనకు బాగాలేకపోవటం వల్ల, ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనకు చెడు వస్తూ ఉంటుంది. చెడు వచ్చినప్పుడు సమస్య అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి కూడా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఆచరించండి, ఇది చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. ఇలా కర్పూరంతో మనం ఇంటికి దిష్టి తీసేటప్పుడు మనకు ఉండే కొన్ని సమస్యలు మనం అంటే తొలగించుకోవచ్చు. మ్యాక్సిమం సమస్యలను అయితే మనం తొలగించుకోవచ్చు. ఇంటి పరంగా ఎలాంటి ఎంత పెద్ద సమస్య ఉన్నా సరేనండి, దాని నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి రేపు ఆదివారం తిథి రోజున సాయంత్రం పూట ఈ పరిహారం చేయండి. సంధ్యా సమయంలో చేస్తే మన ఇంటికి అంటే మన ఇంట్లో ఉండే చెడు మొత్తం వెళ్ళిపోయి మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షణ శక్తి పెరుగుతుంది. అలానే కాకుండా దైవశక్తి మనకు పెంపొందించబడుతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి పరిహారం అనేది ఆచరించేసి చక్కటి శుభ ఫలితం అనేది పొందండి. కొబ్బరికాయ కొట్టిన వెంటనే ఏంటంటే ఆ కొబ్బరి చిప్పలు తీసేసి పడేసి అక్కడ కొబ్బరికాయ కొట్టిన నీళ్ళని ఏంటంటే కొంచెం మళ్ళీ మనం వేరే నీళ్లు పోసేసి కడిగేసుకుంటే సరిపోతుంది అనమాట. లేదంటే ఒక క్లాత్తోనైనా సరే బట్టతో తుడిచేసుకుంటే సరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇది మన పరంగా అంటే మనం నార్మల్గా ఏంటంటే మాకు అసలు ఏందో అండి మాకు అర్థం కాదు, మా జీవితం ఏమవుతుందో కూడా తెలియదు, మేము ఒక 10 రోజులు బాగుంటామండి, అసలు 15 రోజులు అసలు బాగుండము, నెలలో ఒక 5 రోజులైనా మేము జబ్బు పడతామండి, ఎందుకో తెలియదు కానీ మాకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ఏం చేయాలో అర్థం కాదు, కాళ్ళు చేతులు లాగటం, కడుపులో బాగా నొప్పి లేవటం, హాస్పిటల్కు వెళ్ళినా డబ్బులు ఖర్చు పెట్టి మందులు మేము వాడినప్పటికీ కూడా మాకు పెద్దగా ఫలితాలు రాక ఇబ్బంది పడిపోవటం, ఇవన్నీ కూడా మేము చూస్తూ ఉంటామండి అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఆదివారం తిథి రోజున చక్కగా కొబ్బరికాయ పరిహారం అనేది ఆచరించండి. దీన్ని గనక మీరు చేసినట్టయితే మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట.
ఏం చేయండి అంటే ఒక కొబ్బరికాయని తెచ్చుకోండి. సహజంగా మనకి ఏంటంటేనండి, మనపై అంటే చాలా వరకు కూడా ఏదైనా చెడు జరిగింది, మనమంటే గిట్టని వారు మనపై ఏదైనా సరేనండి అంటే చేతబడి చేయించారు, లేకపోతే ఏంటంటే నార్మల్గా ఏదైనా గాలి అంటే సోకింది, నార్మల్గా ఇలాంటివి ఏంటంటే నమ్మరండి చాలామంది కూడా. అంటే ఇలాంటివి ఈ రోజుల్లో ఎక్కడున్నాయి అనుకుంటారు. కానీ ఎప్పటికైనా అండి దయ్యము ఉంటుంది, దేవుడు ఉంటాడు. ఈ రెండు నమ్ముతనే మన జీవితం అన్నమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, చెడు గాలి అలానే కాకుండా మనం ఏంటంటే మనకు ఎవరెవరో ఎదురొస్తూ ఉంటారండి. అందులో ఎంతమంది మంచివారు ఉంటారు, ఎంతమంది అంటే చెడ్డవారు ఉంటారు, మనం గమనించలేము, గ్రహించలేము. అలానే కాకుండా ఏంటంటే మన మానవులము కొంచెం అంటే వీక్గా ఉన్నామనుకోండి, తొందరగా మనకి ఎఫెక్ట్ అనేది అవుతుందన్నమాట. మనం తిని బాగా పుష్టిగా బలంగా ఉన్నామనుకోండి, ఎలాంటి చెడు మనని ఏమీ చేయలేదు. మనం వీక్గా ఉండి కొంచెం డిప్రెషన్లో ఉండి ఆలోచనలు పడిపోతే ఏంటంటే తొందరగా మనకేంటంటే చెడు అనేది అటాక్ అవుతుందన్నమాట. అలా చెడు అటాక్ అయినప్పుడు, మనకు తాకినప్పుడు, మనలో అంటే సోకినప్పుడు, చెడు మనకు తగిలినప్పుడు మనకి ఇలాంటివి బాధలు వస్తూ ఉంటాయి. అంటే ఇలాంటి సమస్యలన్నీ వస్తూ ఉంటాయన్నమాట. 15 రోజులు బాగుంటే 15 రోజులు బాగాలేకపోవడం, లేదంటే వారం రోజులు లేవకుండా పడిపోవటం, అలాగే కాకుండా ఏం చేస్తున్నామో అర్థం కాదు, అన్నం తినబుద్ధి కాదు, ఎక్కువగా ఇబ్బంది కలుగుతుంది. కానీ హాస్పిటల్కు పోయి వెళ్ళి చూయించుకుంటే ఏముండదనమాట. ఇలా చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఆదివారం పూట ఈ పరిహారం అనేది చేయండి. దీనికి కూడా మనకు కొబ్బరికాయ కావాలన్నమాట. ఒక కొబ్బరికాయ తీసుకోండి. తీసేసుకొని గుర్తుపెట్టుకోండి, మీరు ఇది ఎవరూ లేని ప్రదేశంలో చేయొచ్చు, మీ ఇంట్లో ఎవరూ లేని చోట కూడా చేసుకోవచ్చు. ఇంట్లో చేసినా బయట తీసుకెళ్ళే ఆ కొబ్బరికాయను పడేయాలి, బయట చేసుకున్నా బయట తీసుకెళ్ళే పడేయాలి. ఎక్కువగా ఇబ్బంది ఉందండి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ధ్యానంగా మీరు అంటే గమనించుకోండి, 100 and 200% మీకు ఫలితం వస్తుంది. ఆ తర్వాత మీరు ఆశ్చర్యపోయే ఫలితాన్ని చూస్తారు. మీరు చేసిన తర్వాత ఏమంటారంటే చాలా బాగుందండి, చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి, మాకైతే మా సమస్య తీరిపోయిందండి, బాగా చెప్పారండి అంటారు. ఎందుకంటే మనం చెప్పేది కాదు, శాస్త్రంలో చెప్పబడేది చాలా అద్భుతమైన పరిహారం అనమాట. ఏం చేయండి అంటే కనుక కొబ్బరికాయని తీసుకోండి. మీకు ఎక్కువగా ఇబ్బంది కలుగుతుంది, బాగా తలనొప్పి లేవటం, కాలు చేతులు గుంజటం, అలానే కాకుండా ఏ పని చేయబుద్ధి కాకపోవటం, ఏం చేస్తున్నామో అర్థం కాక డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, ఇలాంటివన్నీ కూడా మీరు చూస్తూ ఉంటారు కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడటానికి ఏంటంటే ఒక కొబ్బరికాయని తీసుకుని ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళండి. నీళ్లుండే ప్రదేశానికి వెళ్తే మాత్రం చాలా మంచిదండి. అలా కనుక మీరు వెళ్ళినట్టయితే మీకు అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. నీళ్లుండే ప్రదేశానికి మీరు వెళ్తారు కదా, కొబ్బరికాయను లుక్కబెట్టుకోండి, 21 సార్లు తల చుట్టూతా తిప్పాలి. లేదంటే కనీసం 11 సార్లైనా సరే తల చుట్టూతా తిప్పి ఆ కొబ్బరికాయను నీళ్ళల్లో పడేయాలి. చెరువులు కానీ కుంటలు కానీ మనకు నార్మల్గా పల్లెల్లో ఉంటూ ఉంటాయి. అక్కడికి వెళ్ళి అక్కడే మనం దిష్టి తీసుకుని అక్కడే ఆ కొబ్బరికాయని పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే మనకు ఉండే సగం దరిద్రం వెళ్ళిపోతుందండి. సగం అని మనం చెప్పలేము, 90% దరిద్రం అయితే వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది, మనం ఉత్సాహంగా ఉండగలుగుతాము. వెంటనే వితిన్ సెకండ్స్లోనే ఫలితం వస్తుంది. ఒక గంటలో మన లైఫ్ అనేది సెట్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి సమస్య ఉంటుంది కదా.
అంటే నార్మల్గా చెడు ఉంటుంది కదా, అది వెళ్ళిపోవడానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి రేపు ఆదివారం తిథి రోజున ఆచరించండి. ఎక్కువగా ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, ఎక్కువగా పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, ఏం చేస్తున్నామో అర్థం కావటం లేదు, చెడు కలల వల్ల కూడా మేము బాధపడిపోతున్నాము, ఇలా దేని పరంగానైనా పర్వాలేదు, మీరు చెయ్యండి. చాలా మంచి రిజల్ట్ వచ్చి మీ లైఫ్ అనేది సెట్ అయిపోతుంది. చాలా బాగా అంటే పరిహారం అనేది ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. అలాగే కాకుండా ఈ పరిహారాన్ని చేసిన తర్వాత ఆశ్చర్యపోయేంత ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. ఇది పిల్లల పరంగా చేయొచ్చు. పిల్లలు ఊకే చీటికి మాటికి జబ్బు పడుతున్నట్టయితే పెద్దల పరంగా కూడా చేయొచ్చు. పిల్లలపై ఏదైనా చెడు ఉన్నా వెళ్ళిపోతుంది, పెద్దలపై ఏదైనా నెగిటివ్ ఉన్నా సరే అది వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది అద్భుతమైన పరిహారము, చాలా బాగా సిద్ధించే పరిహారము. కొబ్బరికాయ పరిహారం అనేది చాలా వరకు కూడా అండి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. ఏదైనా మనము అంటే మనకు తెలిసిన వాళ్ళ పెద్ద ఋషుల దగ్గరికి కానీ మునుల దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు వారు కొబ్బరికాయతోనే కదా మనకు దిష్టి తీసి ఆ కొబ్బరికాయను పడేస్తారు. మనం ఏంటంటే కొట్టకుండా పడేస్తున్నాం కాబట్టి మనలో ఉండే చెడంతా కూడా కొబ్బరికాయ తీసుకుంటుంది. అలా ఆ కొబ్బరికాయని తీసుకెళ్ళి మనం నీటిలో వేస్తున్నాం కాబట్టి అది పారుకుంటూ వెళ్ళిపోతుంది. కాబట్టి మనకు చెడు అనేది రాకుండా ఉండటానికి ఉపయోగపడుతుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.